హాయ్ అండి, నేను Meeshoలో ఒక శారీ అయితే ఆర్డర్ చేశానండి. ఈ శారీ నేను Meeshoలో వచ్చిన కాయిన్స్ అయితే Smart Coins అయితే ఆర్డర్ చేసుకున్నాను. Meeshoలో నాకు ఫోర్ హండ్రెడ్ కాయిన్స్ అయితే వచ్చాయండి. నాలుగు వందల కాయిన్స్ అయితే నాకు Meeshoలో వచ్చాయి. ఆ నాలుగు వందల కాయిన్స్తో నేను ఈ శారీ తీసుకున్నాను. అసలు ఈ శారీ కాస్ట్ అయితే ఫోర్ థర్టీ రూపీస్ అనమాట. నేను థర్టీ రూపీస్ మాత్రమే ఈ శారీకి పే చేశాను. మిగిలిన ఫోర్ హండ్రెడ్ కూడా వచ్చిన కాయిన్స్తోనే నేను ఈ శారీ తీసుకున్నాను. అసలు Meeshoలో మనకి స్మార్ట్ కాయిన్స్ ఎలా వస్తాయి, నాకు ఈ నాలుగు వందల కాయిన్స్ ఎలా వచ్చాయి అనేది మీకు చెప్తాను. మనం ఏదైనా ప్రోడక్ట్ తీసుకున్నప్పుడు, అంటే ఏదైనా ప్రోడక్ట్ అంటే ఒక శారీ కానీ డ్రెస్ కానీ, అంటే ఏదైనా ప్రోడక్ట్ తీసుకున్నప్పుడు మనకి లెఫ్ట్ సైడ్లో పర్పుల్ కలర్లో కానీ లేదా లైట్ పింక్ కలర్లో కానీ కాయిన్స్ అయితే ఉంటాయండి. మనకి ఎల్లో కలర్లో కాయిన్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. అంటే మన ప్రోడక్ట్ బట్టి ట్వంటీ, థర్టీ, ఫార్టీ, ఫిఫ్టీ లేదంటే హండ్రెడ్ కూడా దాటుతాయి. అంటే మనకు ప్రోడక్ట్ ఎక్కువ కాస్ట్ ఉందనుకోండి, ఎక్కువ కాయిన్స్ అయితే మనకి యాడ్ అవుతాయి అనమాట. అలా ప్రతి ప్రోడక్ట్కి అయితే ఉండవు, కొన్ని ప్రోడక్ట్స్కి మనకి కాయిన్స్ అయితే ఉంటాయండి. ఒకవేళ బుక్ చే బుక్ చేసుకోవాలి, కాయిన్స్ మనకు రావాలి అంటే అలా కాయిన్స్ ఉన్న ప్రోడక్ట్ చూసుకొని మనం బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ కాయిన్స్, ఇప్పుడు ఈ శారీ పైన ఈ శారీ బుక్ చేశానండి. ఈ శారీకి ఫిఫ్టీ కాయిన్స్ వచ్చాయనుకోండి. ఆ ఫిఫ్టీ కాయిన్స్ ఈ శారీ మనకు వచ్చిన తర్వాత సెవెన్ డేస్కి ఆ ఫిఫ్టీ కాయిన్స్ అయితే మనకి యాడ్ అవుతాయి. ఆ ఫిఫ్టీ కాయిన్స్తో మనం ఏదైనా నెక్స్ట్ ప్రోడక్ట్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఒక్క కాయిన్ వచ్చి ఒక్క రూపాయి అనమాట. అలా ఫిఫ్టీ రూపీస్, ఫిఫ్టీ కాయిన్స్ అయితే ఫిఫ్టీ రూపీస్. అలా నాకు ఫోర్ హండ్రెడ్ కాయిన్స్ అయితే వచ్చాయి. అంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఫోర్ హండ్రెడ్ కాయిన్స్ అంటే కాయిన్ వచ్చి వన్ రూపీ కదా. అలా ఫోర్ హండ్రెడ్ కాయిన్స్కి ఫోర్ హండ్రెడ్ వచ్చాయి అనమాట. ఆ ఫోర్ హండ్రెడ్తో నేను ఈ శారీ తీసుకున్నాను. శారీ కాస్ట్ అయితే ఫోర్ థర్టీ రూపీస్. నేను ఓన్లీ థర్టీ రూపీస్ మాత్రమే పే చేశాను. మిగిలిన ఫోర్ హండ్రెడ్ కూడా కాయిన్స్తోనే తీసుకున్నానండి. నాకైతే ఇలా వచ్చింది కాయిన్స్ అయితే. కాయిన్స్ నేను ఎలా తీసుకున్నా, నాకు ఎలా వచ్చాయి అంటే, నేను పిల్లలకి కానీ నాకు కానీ కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ అయితే బుక్ చేసుకున్నప్పుడు నాకు ఈ కాయిన్స్ అయితే యాడ్ అయ్యాయండి. ఈ కాయిన్స్ అన్నీ కూడా నేను ఒక్కసారే వాడదామని చెప్పి ఈ ఫోర్ హండ్రెడ్ కాయిన్స్ అయ్యే వరకు ఉంచుకున్నాను. ఉంచి ఈ శారీ తీసుకున్నాను. ఇంకా మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రోడక్ట్ బుక్ చేసుకున్నా కూడా వాటికి కాయిన్స్ అయితే రాలేదండి. అంటే ప్రతి ప్రోడక్ట్కి అయితే ఉండవు, కొన్ని ప్రోడక్ట్స్కి ఇలాంటి కాయిన్స్ అయితే మనకి ఉంటాయి. అది రేటింగ్ బట్టి మనకి నచ్చిన దాన్ని బట్టి తీసుకొని తీసుకుంటే ఆ ప్రోడక్ట్స్ కూడా మనకి సెవెన్ డేస్ తర్వాత, అంటే ఈ ప్రోడక్ట్ మనం తీసుకున్న రిసీవ్ చేసుకున్నాక సెవెన్ డేస్ తర్వాత మనకి ఆ ప్రోడక్ట్స్ అయితే ఆ కాయిన్స్ అయితే యాడ్ అవుతాయి. అంటే ఇప్పుడు ఈ శారీ తీసుకున్నాం అనుకోండి, ఈ శారీ తీసుకున్నాం అనుకోండి, ఈ శారీకి ఫిఫ్టీ కాయిన్స్ వచ్చాయి. ఈ శారీ ఫిఫ్టీ కాయిన్స్ వచ్చినప్పుడు ఈ శారీ మనకి రిసీవ్ అయిపోతుంది కదా. రిసీవ్ అయిన తర్వాత మనకు నచ్చకపోతే బ్యాక్ పెట్టేస్తాము. అప్పుడు ఆ కాయిన్స్ అయితే మనకి యాడ్ అవ్వవు. అందుకే సెవెన్ డేస్ తర్వాత, ఇది వచ్చిన సెవెన్ డేస్ తర్వాతనే ఆ కాయిన్స్ అయితే మనకి యాడ్ అవుతాయి అనమాట. అంటే ఈ లోపు మనం రిటర్న్ రిటర్న్ పెట్టేస్తాం కదా, రిటర్న్ పెట్టినప్పుడు అవి కూడా మనకి దీంతో పాటే కాయిన్స్ కూడా వెళ్ళిపోతాయి. అప్పుడు మనకి వాళ్ళకి తెలియాలి కదా, సెవెన్ డేస్ రిటర్న్ ఆప్షన్ పెట్టకుండా ఈ ప్రోడక్ట్ అయితే ఉంచుకున్నారు అంటే ఆ కాయిన్స్ కూడా మనకి మనకి యాడ్ చేస్తారనమాట. అందుకే ఈ సెవెన్ డేస్ తర్వాత మనకి కాయిన్స్ అయితే యాడ్ అవుతాయని మనకి చూపిస్తుంది అనమాట, after seven days coins add అవుతాయి అని చెప్పేసి. అలాగా నాకు ఫోర్ హండ్రెడ్ కాయిన్స్ అయితే యాడ్ అయ్యాయండి. ఆ ఫోర్ హండ్రెడ్ కాయిన్స్తో నేను ఇప్పుడు ఈ saree అయితే తీసుకున్నాను. అసలు ఈ saree ఎలా ఉంది, ఏంటి దీని క్వాలిటీ, దీని రివ్యూ అయితే మీకు షేర్ చేస్తాను. ఇప్పుడైతే అన్బాక్సింగ్ మీ ఎదురుగానే చేస్తున్నాను. చేసి దీన్ని అసలు ఏ saree book చేసుకున్నానా నేను అనేది చూపించేస్తాను. ఓపెన్ చేసేద్దాం. నేను జార్జెట్ saree అయితే బుక్ చేశానండి. మరి saree అయితే ఎలా ఉందో చూద్దాం. ఇదన్నమాట saree అయితే. saree అయితే ఇదండి. ఇది వచ్చేసి జార్జెట్ జరీ saree అనమాట. జార్జెట్లో వస్తుంది జరీ saree. పింక్ కలర్లో, పింక్ కలరు మనకి బేబీ పింక్ ఉంటుంది కదా, ఆ కలర్ అనమాట saree అయితే. బార్డర్ అయితే బాటిల్ గ్రీను. saree మొత్తం ఒకసారి ఓపెన్ చేసి చూపించేస్తాను. ఇదైతే బ్లౌజు గ్రీనే వచ్చింది మనకి. గ్రీన్లో కూడా లైన్స్ అనమాట, జరీలానే వచ్చింది గ్రీను saree. ఇదేమో పళ్ళు, ఇది పళ్ళు వచ్చింది. saree అంతా ఇంక ఇలానే ఉంది. చాలా లైట్ వెయిట్ ఉందండి saree అయితే. ఈ కలర్ అనమాట. మొత్తం డిజైన్ డిజైన్గా ఉంది మనకి. అంటే బాటిల్ గ్రీన్ కలర్తో లీవ్స్ అనమాట. ఇవన్నీ కొంచెం పెద్ద పెద్దగా వచ్చాయి. saree అయితే ఇదండి. చాలా బాగుంది saree అయితే. కలర్ అయితే బాగుంది. ఫోర్ హండ్రెడ్ రూపీస్కి వర్తబుల్ అని అనిపించింది. నేను దాచుకున్న ఫోర్ హండ్రెడ్ కాయిన్స్ అనమాట ఇదైతే. saree అయితే చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ అయితే ఇదనమాట saree. మొత్తం ఏంటంటే సిల్వర్లో సిల్వర్లో జరీ అనమాట. మనకి కనిపిస్తుందో లేదో కానీ సిల్వర్లో జరీలా వచ్చిందనమాట, సిల్వర్ జరీ. అందుకే ఇది జార్జెట్ జరీ saree అనమాట. బాగుందండి saree అయితే. లైట్ వెయిట్గా చక్కగా మనకి మెత్తగా ఉందనమాట. కలర్ కాంబినేషన్ అంటే మనకి Meeshoలో ఎలా అయితే చూసామో, పిక్లో ఎలా అయితే చూసామో అలానే ఉంది saree అయితే. మనకి కింద అయితే బోర్డర్ బాటిల్ గ్రీన్ కలర్ వచ్చింది. ఇది బ్లౌజ్ అయితే కూడా గ్రీన్ కలర్ వచ్చిందనమాట. ఇదండి నాకు వచ్చిన ఫోర్ హండ్రెడ్ కాయిన్స్తో నేనైతే తీసుకున్నాను.
శారీ చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ఇలాంటి కాయిన్స్ వచ్చినప్పుడు ఒకసారి ట్రై చేయండి. అంటే వచ్చిన మనకి కాయిన్స్ ప్రోడక్ట్స్కి కింద ఉంటుంది కదా లెఫ్ట్ సైడ్లో కాయిన్స్ ట్యాగ్ అనేది, అది చూసుకొని, అంటే అది చూసుకొని అంటే ఏది పడితే అది అని కాదు, మనకు నచ్చితే మంచి రేటింగ్ ఉంటేనే తీసుకొని తర్వాత ఆ కాయిన్స్ మనం యాడ్ చేసుకోవచ్చు. అదైనా ఆఫ్టర్ సెవెన్ డేస్ తర్వాతనే. శారీ పింక్ కలర్ శారీ అండి. కలర్ కాంబినేషన్ ఎలా ఉందో చెప్పండి. శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. కలర్ కూడా ఎలా చూసామో అలానే వచ్చింది. ఒకసారి మీకు కూడా కలర్ ఎలా అనిపించింది అనేది ఒకసారి కామెంట్ అయితే చేయండి. ఇదైతే పళ్ళు, పళ్ళు కూడా బాగుంది ఇలా అనమాట. శారీ అయితే బాగుందండి ఓవరాల్గా అయితే. దీని అన్బాక్సింగ్ చేసి దీని క్వాలిటీ అండ్ రివ్యూ కూడా మీకు షేర్ చేసేసాను. చాలా బాగుంది శారీ. కాయిన్స్తో తీసుకున్నాం కదా, ఇంకా కొంచెం హ్యాపీగా ఉందనమాట. ఇలా సేవ్ చేసుకొని ఇలా తీసుకున్నాను ఒకసారి కాయిన్స్. మనం ఎలానో ఏదో ప్రోడక్ట్ Meeshoలో బుక్ చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా ప్రోడక్ట్ మనకి ఇలా కాయిన్స్ వచ్చినప్పుడు వెంటనే బుక్ చేసుకున్నప్పుడు దేనికి పడితే దానికి ఇలా పెట్టకుండా ఒకసారి తీసుకుంటే మనకి డబ్బులు ఒకసారి కట్టకుండా ఒక ఫ్రీగా వచ్చినట్టు వస్తుంది అనమాట శారీ అయితే. అలా అనిపిస్తుంది, ఫ్రీగా వచ్చింది అన్నట్టు అనిపిస్తుంది శారీ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, కాయిన్స్ వచ్చిన ప్రోడక్ట్స్కి ఇలా తీసుకుంటూ ఉండండి. అదండి మీకు Meeshoలో వచ్చిన కాయిన్స్తో నేనైతే శారీ తీసుకున్నాను. మీకు కూడా ఒకసారి షేర్ చేద్దామని ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. మరి ఈ వీడియో మీ అందరికీ ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి. ఇలాగే నా అలాగా ఎవరైనా కాయిన్స్తో పెట్టి ఓన్లీ కాయిన్స్ పెట్టే శారీ తీసుకున్నారా ఒకసారి కింద ఒకసారి చెప్పండి. ఎవరికైనా తెలియకపోతే ఒకసారి Meeshoలో చూడండి. Meeshoలో మనకి క్లియర్గా కనిపిస్తుంది, కాయిన్స్ యాడ్ అవుతాయి అని చెప్పి మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఎవరైనా ఒకసారి కొత్తగా చూస్తే మాత్రం Meeshoలో ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, ఈ వీడియో మీ అందరికీ ఎలా అనిపించింది? నచ్చితే మాత్రం వీడియోకి లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ డైలీ ఫాలో అవ్వండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.